Hanuman movie ఈ జనవరి ట్వెల్త్కి రిలీజ్ అవుతుందని అందరికీ తెలుసు. కానీ ఇంకొక విషయం చెప్పాలి, టెన్ టెన్ డేస్ నుంచి వన్ వరకు మంచి మంచి పోస్టర్స్, లుక్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. అవి మీకు చూపిస్తా, ఓకేనా? ఈ పోస్టర్ ఏమో టెన్త్ పోస్టర్, ఈ పోస్టర్ ఏమో నైన్త్ డేస్ పోస్టర్ అనమాట. ఈ పోస్టర్ ఏమో ఎయిట్ డేస్ పోస్టర్ అనమాట. ఈ ఈ పోస్టర్ ఏమో సెవెన్ డేస్ పోస్టర్, ఇదేమో సిక్స్ డేస్ పోస్టరు, ఇదేమో ఫిఫ్త్ డేస్ పోస్టర్ అనమాట. ఇదేమో ఫోర్త్ పోస్టర్ అనమాట. ఇంకొకటి థర్డ్ పోస్టర్ అనమాట. ఇది సెకండ్ పోస్టర్ అనమాట. ఇదేమో వన్ అనమాట, వన్ డే పోస్టర్ అనమాట. బాగుంది, నాకైతే చాలా నచ్చింది. మరి ఇంతకీ Hanuman movie box office collections ఎంత కలెక్ట్ చేస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. ఈ హనుమాన్ మూవీ టీంకి హ్యాండ్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. ఇంత మంచి పోస్టర్లు, డిజైన్లు డిజైన్ చేయడం ఏ టీం కూడా, మూవీ టీం కూడా ఇలా చేయలేదు. Like, share and subscribe to my channel.